దయచేయండి బాబు, దయచేయండి.
అది కాదు, మనిషిని పట్టుకొని ఆడతారు. ఇది మనిషిని పట్టుకొని
ఎవరితోటి బాబు గొడవ పడుతున్నారు?
ఆటో వాళ్ళ తప్ప పక్క వీధికి అనగానే 5 రూపీస్ అంటాడు, మన వీధి అనగానే రేటు పెంచుతాడు. ఇది వాడు అలవాట, మన ఏర్పాట.
ఇస్తే పోలా, అసలే రౌడీలు
రౌడీలా మనం మోడాలం. వాడు పోయాడు లేదు చూడు,
పోయాలే నాయన.
పోయాడు పోయాడు కాబట్టి బతికిపోయాడు. అది క్రికెట్ బంతిని కొట్టేవాడు ముండా కొడుకుని.
సరేలే కానీ బాబు, లోనకు వచ్చారు, ఇంకా ముసుగెందుకు భయపడ్డారా ఏంటి?
భయం ఎందుకు తప్ప, ధైర్యమే సాహసం, ఆయాసమే ఉపసం.
అబ్బాయి పండితుడే, బంగారు బంగారు రకాల గది.
ఎరా ఎక్కాలి కూడా ఏం లేదు తప్ప నాటు బొమ్మలు ఏమైనా పెట్టించారే.
ఆ గది మా చిన్నమ్మాయి చిత్రగది నాయన.
చిన్న అమ్మాయి చిత్ర కదా, ఇంకా సీల్ తీయలే.
అవును, వీలు కాక సీట్ తీలేదు నాయన. ఆషాఢ మాసం వెళ్ళిన తర్వాత ఆరంభం చేద్దామని
సరేలే, మంచి రోజు చూసి మంత్రి గారి చేత ప్రారంభం చేయించు, ఆ తర్వాత అందరూ ఆరంభం చేయించు.
ఈ వాడి పని కోసం ఆ మంత్రి గారు వస్తారా అని.
దండేసి దండం పెట్టాలి కానీ దౌడు పడతారు. సరే కానీ ఈ గది ఎవరిది?
ఆ గది మా పెద్దమ్మాయి చింతామణి గది నాయన. కప్పేసిన కాడి
వాసన చూస్తే వారిపోవాలనిపిస్తుంది.
పోయింది లోన్ చూడండి.
చూసా, ఏమి గుత్తి బలములు ఏమి కర్ర బలములు బ్రహ్మాండంగా పెట్టించావే.
అంతేకాదు నాయన, సిరుగు ఫ్యాన్లు కొన్ని మిషన్లు కూడా పెట్టించా.
అవి అవసరమైంది.
దేనికో
వచ్చినాడు కొల తప్పినప్పుడు చిచ్చాన్ని చేస్తే మిస్టర్ అదే పని చేస్తుంది. ఎక్కడిది బ్యాడ్ స్మెల్? ఎవరిది గది?
ఆ గది నాదేలే బాబు.
ఏ ఇలా బూజు పట్టించావే?
వెనక మధ్యలో వెంకటేశ్వర ఉన్నప్పుడు నా గదిని రుద్ది రుద్ది శుద్ధి చేసుకుని ముద్దు ముద్దుగా వాడుకునేవాడు.
ఇప్పుడు ఆయన లేడా?
ఆయన లేకనే ఆయన అద్దలాంటి నా గది అడవిలాగా తయారైపోయి వాడుకోలేక వదిలేసి తీరకలేక తీసేశాం.
లత్తప్ప, నువ్వు అట్లా ఫీల్ అయితేనే ఫెయిల్ అయినట్టే. వ్యవసాయాన్ని అనుకోవచ్చు కానీ వ్యాపారం అనుకోకూడదు. నలుగురు కూలీలు పంపిస్తా, కర్రకు చీపురు కట్టి బూజులు పెంచి బండలు కడిగి చున్నం కొట్టి చోకు చేయించు, రుచావిడ కానీ మరి.
ఊరు పొమ్మంటుంది, కాడు రమ్మంటుంది. నాకు నా గదికి అందం అలంకారం ఎందుకులే నాయన. సరే కానీ బాబు, గదులు చూశారు, గదుల్లో అలంకారం చూడండి.
నామాల స్వామి, నాగేంద్ర స్వామి, నటరాజ స్వామి అన్నీ బాగానే ఉన్నాయి. కానీ ఆ పక్కన పోలీస్ ఆయన ఫోటో పెట్టించకపోయా.
ఆ ఫోటో దేనికి బాబు?
ఆ గుర్తుకి మీ వృత్తికి చిల్లికి చింతపంట దిగించినట్టుంటది.
సరే కానీ బాబు, అన్ని ఫోటోలు చూశారు, ఈ ఫోటో ఎవరితో చూడండి.
ఎవరి ఫోటో?
ఆ ఫోటో నాదే బాబు.
ఏ నా ఫోటో మీద కాలు పైకి ఎత్తుతున్నాడు ఎవడో ఒంగోలు పెడుతున్నాడుగా దండం.
అది నాటకంలో ఎండింగ్ సీన్ ఆయన.
ఓహో, ఎండింగ్లో బెండింగ్ అనమాట, చివర్లో రన్నింగేగా.
అల్లుడు గారు అడుగు పెట్టారో లేదో అప్పుడే అత్తతో హాస్యాలు
హాస్యం లేదు, ఆనందం లేదు కానీ అమ్మాయి ఏది?
వస్తుంది నాయన. తమరు వచ్చారని సింగారించుకుంటుంది.
సింగారించుకుంటుందా? షూటింగ్కి ఏమన్నా అంటావా?
అదేమిటి బాబు అలా అంటారు? తమరు వస్తున్నారని తెలిసి షూటింగ్లకు మీటింగ్లకు పంపిస్తానా?
పంపించలే మరి, పిలిపించు.
అమ్మి నా సుబ్బారావు గారు నా సుబ్బారావు గారు అని ఒకే రీతిన కలవరిస్తుంది కదే. ఇదిగోనమ్మా వచ్చాడు నా వరాల కుప్పమ్మ కుప్ప.
ఏంది కుప్ప కుప్ప అన్నా అప్పు కోసమా ఏంది?
అప్పు కోసమైతే నైస్గా తప్పుకుంటారా ఏమిటి?
తప్పుగా గొప్పగా ఒప్పుకొని తగ్గించుకోవడానికి తగినంత అయితే ఉండద్దు.
ఏం చెప్పమంటారులే బాబు.
వేస్ట్ మాటలు ఏం చెప్పదు, ఉన్నది
అమ్మాయి మిమ్మల్ని మేజువాడి కచ్చిలో చూసిందట.
ఎదురు నుంచే వెనక నుంచే అంతకాదులే, వెనక నుంచి అయితే ఎవరైనా ఒకటగానే కనపడతారు, కొండకి సత్తు పట్టినట్టు.
ఏమన్నాయినా చూసింది అమ్మాయి కదా. అవును,
ఎదురు నుంచి అయితే చూడగానే కళ్ళలో పడుద్ది.
ఏదినైనా చూడగానే కళలో పడేది.
కనపట్ల రంగనాయకులు సంపంగనామాలే.
అమ్మ డాడీ ఆ నామమ్మా
ఆ నామాన్ని తేలిక తీసేయగల తప్ప మనిషికి నియమాలు లేకపోయినా ముఖానికి నామాలు ఉంటే వాడు ఎక్కడికి పోయినా 100కి 100 రూపాయలు చెలామని.
మీ చలామణి మాట ఎలా ఉన్నా ఈ ప్రొద్దు మా అమ్మాయి మిమ్మల్ని చూసింది మొదలు ఒకటే కలవరంతో మంచంలో ఎగిరెగిరి ఎగిరెగిరి పడుతుంది.
అమ్మాయి మంచంలో ఏ దగ్గర పడుతుంది?
అమ్మాయి మంచంలో. అవును బాబు.
తప్ప మంచం కింద ఎవడన్నా ఉన్నాడేమో చూడు.
అదేం కాదు, మీ మీద బెంగ పెట్టుకుని అన్నం నీళ్ళు కూడా మానేసింది.
అదే ఏమన్నా చేసింది?
అజీర్తి కాదు, ఆయాసం కాదు. సేల్ ట్యాక్స్ వాడు చూస్తే చెరగొట్టోడు కంగారు పడతారు, అలా పడుతుంది.
అది పోలీసు వాళ్ళని చూసి పోరం పోకుండా భయపడ్డట.
అలా ఎందుకు అనుకోవాలి? మున్సిపాలిటీ ఆఫీసర్లు చూసి మీ వ్యాపారస్తులు భయపడ్డట్టు.
అసలు నేను ఇల్లు బయలుదేరిన వేళ చాలా మంచిది.
ఏం జరిగింది?
టైగర్ లేదా టైగరు?
ఉండండి బాబు. అమ్మి టైగర్ అంటే ఏమిటి?
అత్తమ్మగారు మీకు ఇంగ్లీషు రాదా?
రాకేం నాయన రొచ్చు రొచ్చు
రొచ్చు వచ్చేసేపు బట్టలడానికి ఎందుకురా బర్మా సుట్టని ఈ ముండకెందుకో ఇంగ్లీషు.
సింగడికెందుకురా పత్తి బైరవనంటే సుబ్బారావు గారికి ఎందుకో మాతో సరసాలు.
టైగర్ అంటే లత్తప్ప కుక్క.
చీ కుక్క, నేను అలా అనుకోను, సునకం సుబ్బారావు గారు అనుకున్నా.
అసలు కుక్క కుక్క మాట మీకు ఇక్కడ నేను నిద్రలేస్తూ మా బోడెప్ప ముఖం చూసా. అమ్మతోడు దాని ముఖం చూసి ఎదురైతే ఎల్లికల పడ్డంటే ఏదో లాభం తగ్గిందనమాట.
మీరు ఏ ముఖం చూసినా ఈ ప్రొద్దు మా అమ్మాయి మాత్రం ఎవరితో మంచి ముఖమే చూసింది, లేకుంటే మీలాంటి వాళ్ళు మా ఇంటికి వస్తారా అని.
ఏ ముఖం ఎందుకురా తప్ప సిరిగల ముఖం, చిత్రమైన ముఖం ఇక్కడ ఉంటే
ఎవరిది బాబు?
నీదే తప్ప.
నాదా.
ఓసిని ఇరుపు తగలబడగదే. అందుకే సకాలంలో కురవాల్సిన వర్షాలు కురవకుండా మానుకున్నాయి. లతప్ప, నీ ఖాతాదారులు మొత్తం కాటికి పోయినా పొట్టైనా తోడని గట్టి ముత్తైనవి ఆంధ్ర రాష్ట్రానికి ఆనకట్లాంటిదే కదా.
తమరు మాత్రం ఏం తక్కువైనా మన భారతదేశానికి బల్లకట్టు లాంటి వాళ్ళు.
నిజమేనంట
అయినా తమకేం తక్కువ? ఎరుపు తక్కువ, ఎత్తు తక్కువ, అన్నం తక్కువ, మందం తక్కువ, వ్యవహారం తక్కువ, వ్యాపారం తక్కువ.
లతప్ప, ఇవన్నీ మనకు ఉంటేనే అంటున్నావా లేకపోతే మీ ఎలవారి ప్రకారం అంటున్నావా?
అదేమిటి బాబు అలా అంటారు? పెద్ద ముండని పిడేరుని అబద్ధం ఆడగలనా? మీ అందము మీ చందము, మీ అందము మీ చందము, మీ ఐశ్వర్యానుభూతి, మీ చతురత పరికించిన
ఓడలేను ఓడలేను చంద్ర మీద తప్ప ఏంటిది మరిదో నీ భంగిమ నువ్వు నాశనం కాను.
భరతనాట్యం నాయన, ఇది భంగిమా?
చిలకలూరుపేట బస్ స్టాండ్ తెలుగు చేసేవి. నేను వచ్చింది నీ భంగిమ చూడటానికా, అమ్మాయి మామ కలప చూడటానికా? పిలిపించు అమ్మాయిని. అమ్మ కడుపు మాడ వ్యవహారం తెలియదు.
పొంగు మీద ఉండాలి,
తొందరగా పిలిపి, మనిషి నాగని ఇవ్వాలండి.
పొంగు మీద ఉండాలి నాయన. అనిగితులు నీ సంబడం, తొందరపడబాక.
తొందరగా పిలిపి.
అమ్మి బాబుగారు వచ్చినంతసేపు అయినా లోనికి రమ్మని రేమే, ఇన్ని నాళ్ళకు వచ్చాడని కోపమా ఏంటి? ఆయనకేం కరినా రంగనాయకి ఇంటికి పోవడానికి రూపమనగా మన్మధుడు, భాగ్యమునగా కుబేరుడు, దానమునకు కర్ణుడమ్మా,
శర్మ మందంలో తప్ప అక్కడ వచ్చిందా? ఓ అది కూడా ముందు తొందరగా కానీ. మా తాతగారు ఏనాడో ధర్మం చేశాడు, కొట్టులో నిలవన్న పని కాకపోతే నేను మడుగులో దూరాడు.
టీవీకి రారాజమ్మ. ఈయన మన కొంపలో తిరగడమ్మ.
అంతే అంతే.
ఆ నడక చూడవే అచ్చం అత్తరమ్మే సత్తార్ సాహెబ్ అడిగే తల్లి.
ఇంకా నయ్యం లుంగీలే మీరు అక్కడ సాయం నడక
ఆ రంగు చూడమ్మా ఇస్పేటాసు.
ఇస్లేట్ ఆసు కాదు తప్ప రెడీ క్యాష్.
అమ్మో అమ్మో ఎటు మొగ్గుతుందని నీ త్రాసు.
ఎటు మొగితే ఈ ముండకే లాసు.
అమ్మి ఈడేదో లాసు లాసు అన్నాడు, దాడ క్లోజ్ అయిపోయి నాశ రకం లాగుంది.
నాసు రకమైతే ఉంచుకొని నంచుకోవు మధ్యగా మామిడికాయ ముక్కలాగా. అమ్మ
సరేగని బాబు, ఆ రంగనాయకింటికి ఎలాగంటే అమ్మాయి బాధపడుతుంది.
నేను తప్ప ఫ్రెండ్స్ లేరు. ఫ్రెండ్స్ ఈడ్చుకెళ్తే సీ కాదులే కన్నావా బట్టి 4, 5, 6, 8 సార్లు శాంపిల్కి వెళ్ళింది.
కాలు పెట్టా చేయి పెట్టా 7-8 సార్లు వెళ్ళినా ఇంకా శాంతి వేరే ఉందా?
సున్నా కలిపితే కదా తప్ప పట్టింపు
సున్నా కనుక్కోలేకపోయి పట్టింపు లేకుండా పోయేది.
తప్ప సున్నా కలిపితే నిన్ను చూడగలిగేవాడిని. ఏనాడో రద్దు అయిపోయి పెద్దల కలిపి తద్దినాలు పెట్టేవాడు కూడా ఇసుగు పుట్టేది. నాది ఎలా కడుగుతా దాని ఇంటికి వెళ్తాం తప్పు అంటావా?
తప్ప తప్పున్నారా? తమరెక్కడా, తమ దర్జా ఎక్కడా, రాలుగా రంగనాయకి ఎక్కడా? మీలాంటి వాళ్ళు అలాంటి దానికి గుమ్మం తక్కువ వచ్చునా అని
లతప్ప ఈసారి దానింటికి వెళ్ళినట్టు తెలిస్తే కాకరించి కేకరించి
బాబు గారు తెలిస్తే ఆపుకొని బాబు, ఆపుకొని ఆపుకొని సర్దుకొని సరిపడి ముద్దలా మింగండి. ఏమన్నాయన ఇంత వచ్చింది?
మీకెప్పుడు రాదా?
రాదు బాబు.
శాంపిల్గా కూడా రాదా?
వచ్చినా వారగానికి అంతో ఇంతో వస్తుంది, మీలా వడత పొడిచిన ఉండ్రులాగా మాత్రం ఎంత రాదు.
ఇంకేమొస్తుంది? ముండక తడారిపోయింది.
చక్కగా సెలవిచ్చారు నాయన. మీలాంటి వాళ్ళు మొత్తం మడారిపోయి మా కొంపల దూరంగా లేదు, మాకు తడారిపోతే తప్పే ఉంది. సరిగని బాబు, మనకు అదే ఉందా?
ఏం తిక్క?
కాదు బాబు, తిక్కా కాదు తీటా కాదు, ఇలా దగ్గర రండి.
ఓహో తీట. మరేమి వదిలే. అమ్మాయి చూస్తే నీకోసం వచ్చారనుకుంటుంది. ఇక్కడే ఉంటా, ఫోన్లో చెప్పాడు చెప్పు.
పోయిన నాకేం తెలియదు నాయన, పోయేందుకు నేను గొట్టంలో చెప్పినట్టు చెప్తాను.
ఎట్లా కూడా చెప్పు, నాకు అర్థమయ్యేటట్టు చెప్పు.
అదే బాబు గారు, వ్యాపారం.
ఏది వ్యాపారం? ఏది ఉండమో వ్యాపారం?
అయ్యో
ఏమి అమ్మ కడుపు మాడ వ్యవహారం తెలియదమ్మా.
అయ్యో నీకు అర్థం కాలేదు నాయన. మా లాంటి వాళ్ళని అడ్డం పెట్టుకుని పురోగరం ఉండకూడదు, బిల్డింగ్ల మీద బిల్డింగ్లు కట్టించారు. అయినా సంగతి మనకి ఎందుకులే బాబు. అదే బాబు, నల్లమందు వ్యాపారం.
ఓసని అమ్మ కడుపు మాటది స్మగుళ్ళ వ్యాపారం. వాళ్ళింటే బాగా అడుగుతారు, ఈకపోతే 7 కడ్డీలు వెనకలాడతారు. విషయం తెలియదే. నల్లమంది అడిగేవాడు మనకు లేదు.
అవును బాబు,
మన అత్త అనుకుంటే ఏమన్నా అవసరమా?
అవసరమని మెల్లకంటారే పూటకు తులందని తులమన్నారు కానీ పూర్తిగా పడుతుంది.
ఓయబ్బో, ఇది గజమన్నారా పన్నే.
పన్నా పెద్దని బడాయి కన్నారు కానీ భర్త చిన్నదని మాత్రం బయటపడరు.
సరే, ఈ రేత్రి జాగ్రత్త చేసి తెల్లవారుజామున ఎల్లి మార్నింగ్ మంచులో పెట్టి తాటికాయ ఇంత శుద్ధముతా చాలా సైజు పెంచండి.
తమరు సైజు పెంచే నా సంచి పట్టొద్దు.
ఎట్టా తింటా?
ఎలా ఏమిటైనా అల్లుడు గారి పేరు చెప్పు, నేను ఐస్ క్రీమ్ లాగా అరచేతులు వేసుకొని.